అండి, అందరూ బాగున్నారా? ఇదేంటో అని చూస్తున్నారు కదండి, చిన్న చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా చేపల్ని క్లీన్ చేసుకుని ఉప్పు, పసుపు, కారం సరిపడినంత వేసుకోవాలి. ఆయిల్ టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. నాకు మా అత్తయ్యకి చేపలంటే చాలా చాలా ఇష్టం అండి. అందుకే మా హస్బెండ్ ఎక్కువ ఫిష్నే తీసుకొస్తారు. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుని బాగా ఉప్పు కారం చేప ముక్కలకి పట్టించాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. చూసారు కదండి, వాటర్ వేసుకుని ఈ విధంగా కుదుపుకోవాలి. ఈ విధంగా మంచిగా కుదుపుకుంటే ఉప్పు కారం అనేది ముక్కలకు పడుతుంది. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుందాం. ఇప్పుడు కొంచెం ఉడకంగానే కొత్తిమీర కూడా వేసుకుందాం. కొంచెం చేపల్లో జన వచ్చిందండి, ఆ జన కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఈ విధంగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకుని చేపల పులుసు బాగా ఉడికించుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం. చింతపండు పులుసు పోసుకున్నాం కదండి, మళ్ళీ మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ మంచిగా ఉడికించుకుందాం. చూసారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత కలర్ఫుల్గా ఉందో అంతే టేస్టీగా ఉండిద్ది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి చేపల పులుసు, అస్సలు వదిలిపెట్టరు. నాకైతే ఇలానే చాలా చాలా ఇష్టం అండి. ప్లీజ్ మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. చూసారు కదండి ఎంత చక్కగా ఉడుకుతుందో. దగ్గరికి రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయింది చేపల పులుసు. ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you so much all.